సతీష్ రెడ్డి మరియు వాళ్ళ బృందం ఈ రోజు 60-70 మంది, 70 మంది ఈ రోజు పార్టీలో కలవడం జరిగింది. వారు గజమాలతోటి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ యొక్క గజమాలతోటి.
జై బీజేపీ, జై బీజేపీ. మళ్ళోసారి భారత్ మాతాకి. ఆయన ఎక్కడోడో ఏందో దోసుకుంటందుకే వచ్చినట్టున్నాడు. ఒక్క ఊరు తిరగలేదు, ఆయన ఎక్కువ గుర్తుపట్టలేదు. మీరు ప్రొద్దుటూరుకు వచ్చిండా, కాలు పెట్టిండా, అడుగు పెట్టిండా? కొత్తపల్లికి వచ్చిండా అమ్మా? ఎప్పుడన్నా వచ్చిండా? ఓ పాప ఒక్కసారి పర్వేడకు వచ్చిండా? ఎక్కడ కూడా రాలేదు, ఒక్కసారి అడుగు పెట్టలేదు. సర్వేలు చూపెట్టుకుంటే ఆయన ఓడిపోతుందని టికెట్ ఇచ్చినాక సర్వేలు చూస్తే ఆయన బీజేపీ పార్టీ గెలుస్తుందని చూపెట్టిండు. అయితే చక్కగా మన పెద్ద మనుషులు కదా కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, వాళ్ళ దగ్గర కూర్చి మేము బీజేపీ పార్టీ జాయిన్ అవుతున్నా, జాయిన్ అవుతా అంటే వాళ్ళు జాయిన్ కానిస్తారా? ఏ నీ అసలు మా పార్టీలు ఎవరు తీసుకుంటారంటే మళ్ళీ ఢిల్లీ కూర్చిండు. ఢిల్లీలో బీజేపీ పార్టీలా యూనియన్ మంత్రులు కలిసి నేను జాయిన్ అవుతా, జాయిన్ అవుతా అంటే ఆయన గురించి ఎక్కువ తెలియదు. సరే విన్నారు. ఇంకో 10 మంది యూనియన్ మంత్రులను కలిసి, పెద్ద మనుషులను ఢిల్లీ కలిసి బీజేపీలో జాయిన్ అవుతా అంటే, అరే హనుమంతుని గుడి కూలగొట్టినోడు మా పార్టీకి వచ్చి జై శ్రీరామ్ ఎట్లంటావని ఎటాన్ని ఎల్లగొట్టిండు. ఎటు దిక్కులేక కాంగ్రెస్ పార్టీ గుంజుకున్నది ఎస్సీలను. మీకు యాదికుందో, చిన్నపిల్లలకి యాదికులే కానీ ఇక్కడ 60 ఏళ్ల ఎక్కువ ఉన్నోళ్లకు స్పష్టంగా యాదికున్నది. ఉత్తరప్రదేశ్ లా నార్త్ ఇండియాల యావత్ భారతదేశంలో అప్పుడు పేదోళ్ళు ఎక్కువండే. అయితే వీళ్ళు కుటుంబ పాలన వారసత్వము వీళ్ళకే అంత తెలుసు, వీళ్ళకే సమస్యలన్నీ తెలుసు, వీళ్ళకే సమస్య పరిహారం అది ఏందో చేయాలనో ఒకటి మీకు తెలుసు. అయితే అప్పుడు పేదరికం పోవాలంటే గరీబీ హఠావ్ అన్నారు. అంటే పేదరికం తీసేయాలి, అందరు ధనవంతులు కావాలని. అది ఎందుకు దాని కారణం ఏంటంటే జనాభా ఎక్కువ ఉంది. జనాభా ఎక్కువ ఉంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయాలి. పురుషులను తీసుకొని వాళ్లకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ బలవంతంగా పట్టుకొని తీసుకుపోయినరు. అవందరూ ఎస్సీస్లను కాదా? ఇదా ఇప్పుడా మీరు మాట్లాడే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్? ఈసారి ప్రతి ఒక్కరు కూడా మోసానికి గురి కావద్దు. వాళ్ళు అప్పుడే చేతులు ఎత్తేసిండ్రు మోసంతో అని. వాళ్ళు 10 మంది కొండా విశ్వేశ్వర రెడ్డిను బ్యాలెట్ ఈవీఎం బాక్స్ పెట్టిండ్రు. అయితే మన ఓట్ స్ప్లిట్ కావాలని, కానీ ఎవ్వరు కూడా మోసపోవద్దు. ఒకటే ఒక కొండా విశ్వేశ్వరరెడ్డి మోడీని ఎన్నుకున్నాడు.